అన్నీ కలిపిన చికెన్కి ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, కొంచెం అంత గరం మసాలా అన్నీ కలిపినట్టు. ఎందుకంటే ఎంత అంటే అంత మంచిగా ఇట్లా మనం ఇది బయలేరు కదా, అన్నీ ఫస్ట్ ఇట్లా మంచిగా క్లీన్గా చికెన్ కడుక్కొని తర్వాత అన్నీ కలిపి కొంచెం ఓ పది నిమిషాలు ఆగి కూర వండినామనుకోండి, అప్పుడు కూర చాలా టేస్టీగా ఉంటుంది, రుచిగా ఉంటుంది. అంటే అన్నీ పట్టుకుంటాయి అన్నమాట చికెన్కి. అందుకని ఇట్లా కొంచెం ఒక టెన్ మినిట్స్ ముందు కలిపి పెడితే చికెన్ సూపర్ ఉంటుంది అన్నమాట. ఇక చూడండి కారపొడి అంతా మంచిగా కలిపితే ఎంత మంచిగా రెడ్గా అయిపోయింది కూర. ఇక అంతా కలిసేటట్టు కొంచెం ఓపిక కాన కలపాలి ఎప్పుడైనా చికెన్కి మనం. ఇక కొందరైతే డైరెక్ట్ వేస్తారు, అట్లా కూడా వేయచ్చు. మనం ఎగిరితంలో ఉన్నప్పుడు డైరెక్ట్ ఇక పోపు అన్నీ వేసినాక అన్నీ గోలిన తర్వాతనే డైరెక్ట్ వేయచ్చు. అట్లా కూడా వేసుకుంటే బాగానే ఉంటుంది. కానీ కొంచెం టైం ఉంది రిలాక్స్ ఉన్నామంటే మాత్రం ఇట్లా చేయండి, ఎందుకంటే సూపర్ ఉంటుంది. ఇక ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయలు కోసిన పొయ్యి అంటు పెట్టిన ఇలా చాలా స్పెషల్. ఇక పొయ్యి మీద వండుకుంటున్నాం కదా, ఎంత రుచిగా ఉంటుందో మాటల్లో చెప్పలేను. నాకైతే చాలా చాలా ఇష్టం పొయ్యి మీద వండిన వంటలు ఏదైనా కూడా. ఇక మంచిగా మంట చూడండి ఎంత మస్తు మండుతుంది కదా. ఇక ఇదైతే మనం ఊర్లో ఉన్నప్పుడు తప్పకుండా పొయ్యి మీద వండుతాయి ఏ కూరైనా కూడా. ఇక అన్నీ వేసిన బగారాకు వేస్తున్నా చూడండి, మంచిగా బిర్యానాకు, బిర్యానీ పువ్వు, బగారాకు అన్నీ వేసి ఇక అన్నీ పోపుకేస్తున్నా. ఎంతంటే ఉల్లిగడ్డలును మిరపకాయలు కోసిన. ఏంటంటే మనం ఊర్లో పొయ్యి మీద వండుకుంటే ఏది వేసినా వేయకుండా ఇంకా కూర రుచే వేరన్నమాట, మాటల్లో చెప్పలేము. ఇక మంచిగా ఉల్లిగడ్డలు అన్నీ వేసిన మంట మాత్రం అద్భుతంగా మండుతుంది. ఎందుకంటే మనం కూర వంట చేయాలి పొయ్యి మీద అంటే మెయిన్గా మంట మంచిగా మండుతేనే సూపర్గా ఉంటుంది. ఇక మంట మంచిగా మండకుంటే ఈ ఆస్తి వస్తుంది. ఇక నేనైతే ఎప్పుడు మీకు తెలుసు కదా ఎల్లిపాయలు అయితే తప్పకుండా దంచేస్తా, అందుకే వెనక సీరేసిన ఎల్లిపాయల ముద్ద. ఎప్పుడైనా మీకు వీలుంటే మాత్రం అల్లం, పచ్చి అల్లం దంచేసుకుంటే సూపర్ ఉంటుంది చికెన్ మటన్ మాత్రం. ఇక మంచిగా ఇవి ఫ్రై అవుతున్నాయి. ఇవి ఫ్రై అయినాక ఇక చికెన్ చూడండి, మనం మంచిగా అన్నీ కలిపి పెట్టుకున్నాం కదా ముందుగాలే, ఆ చికెన్ అన్నమాట అది. ఇవన్నీ గోలుతున్నాయి మంచిగా, మంట మాత్రం సూపర్ మండుతుంది పొయ్యి. చికెన్ వేస్తుంది ఇక, చికెన్ వేసి ఇక మంచిగా ఫ్రై చేయాలన్నమాట. ఇక ఈ చికెన్ ఎక్కడిది అనుకుంటారు, ఈ చికెన్ కూర ఎక్కడిదంటే పోషవ తల్లి కాడ కోడిని కోసుకొచ్చినాం అన్నట్టు. కోడి మాత్రం చాలా పెద్దగానే ఉంది, పావుదక్క నాలుగు కిలోల దాకా ఉంది కూర కోడి. ఇక అందులోకెళ్ళి నేను ఈ గంజులో పట్టే అంత, అంటే ఈ గన్ ఈ గిన్నెలో ఎంత చికెను వండగలుగుతామో అంతా వండుతున్నాం అన్నమాట. ఇంకుంది చికెన్ ఉందన్నమాట. అందుకని కొంచెం సూప్ లాగా పెట్టుకున్నా కానీ మంచిగా ఉంటుంది. కానీ ఏం సూప్ పెడతాం అసలు, ఒడవది కదా. అందుకనే కొంచెం పెరుగన్నం లాగా పెట్టాలనుకుంటున్నా. ఏమవుతుందో మంచిగా కలుపుతున్నా చూడుర్రి. మంచిగా కలిపితే ఈ బయలేరు ఏంటంటే అట్టిగానే ఫ్రై అవుతుంది, అట్టిగానే ఏమంటారు అమ్మ అంటుండే, అట్టిగానే కులబడిపోతుంది చికెన్. అసలు మా నాన్న అయితే ఈ చికెన్ అస్సలు తినపోతుండే, నాటుకోడి తప్ప మనకు బయలేరు కోడి అంటే అస్సలు ఆవల వారేయండి అంటుండే, తినకపోతుండే అసలు.
మంచిగా ఉడికింది చూడండి, ఒక్క మంటకే ఎంత మంచిగా ఉడికింది. నిజమే కదా, పెద్దవాళ్ళు చెప్పినట్టు అటుగానే ఉడుకుతుంది కూర, మంచిగా దగ్గరికి అయింది. ఇక ఇట్లా మనం ఎప్పుడైనా కూడా కొంచెం ప్రశాంతంగా ఉన్నప్పుడు ఇట్లా పొయ్యి మీద పెట్టుకొని వండుకుంటే, ఇప్పుడు ఇంకా నెక్స్ట్ జనరేషన్ అంటే అసలు వాళ్ళకి పొయ్యిలు అంటే తెలియదు, ఇప్పుడు మనకే తెలుస్తలేదు కదా. అందుకని వాళ్ళకైతే ఇది రుచి ఎట్లుంటుంది అనేది మాత్రం పిల్లలు తింటే తెలుస్తుంది వాళ్ళకి. మనం అదొకటి మన చేతిలోనే ఉందన్నమాట. ఇక సూపర్ అంటే సూపర్ కూర దగ్గరకు వచ్చింది. ఇక ఏంటంటే ఇక మా పాప చూడండి, ఎందుకంటే అన్నీ మనం పిల్లల్ని అన్నీ ప్రాక్టీస్ చేసి పెట్టాలి. చూడండి పొయ్యి మీద కూర వండితే ఎట్లుంటుంది అనేది కూడా కలిపి కలుపుమని చెప్పిన. ఇక కట్టెలు అయితే ఇవలు ఇవలనే మండుతున్నాయి. కూర మాత్రం సూపర్ ఉడికింది. ఇక అన్నీ వేసినాం ఆల్రెడీ, మంచిగా అంటే మంచిగా ఉడికింది కూర. ఎందుకంటే కొత్తిమీర వేసిన, కొత్తిమీర వేసుకుంటే మనకి కొంచెం ముందుగానే వేస్తా కొత్తిమీర, ఇదివరకు కూడా చెప్పా వీడియోలో. కొంచెం ముందే వేస్తే కొత్తిమీర అనేది ఆ కూరలనే మొత్తం పట్టిపోతుంది అన్నట్టు. మా ఇంట్లో అందరు కొత్తిమీర కనిపిస్తే తినరు అన్నట్టు, కొందరేమో ఇష్టంగా కొత్తిమీర మరీ మరీ వేసుకొని తింటారు. ఇక కానీ కొంచెం ముందే వేయవలసి వస్తుంది నాకు, ఎందుకంటే మా చిన్న పాప కొత్తిమీర కనిపిస్తే తినదు. అందుకని ఇంకా ఇట్లా చూడకముందు కూడా వేస్తా ఒక్కొక్కసారి. ఇంకా అట్లా వేసి అట్లా కొత్తిమీరని లోపలికి పోవాలని ట్రై చేస్తా. అది ఎక్కడన్నా కనిపిస్తూనే ఉంటుంది వాస్తవానికి. ఇక చూడండి ఎంత మంచిగా మూత తీసినా మంచిగా ఉడికింది కూర అయితే సూపర్ ఉడికింది. ఇక పెరగన్నం లెక్కనే అయింది. బాగా మనం ఎక్కువ మనం సూపు పెట్టినా కానీ ఒడవదు కదా, ఒడుస్తలేదు నాన్ వెజ్ కూరలు అసలు. అందుకని రుచి మాత్రం ఇంకా మాటలు లేవు, అట్లుంటుంది అన్నమాట. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇక మంచిగా అంటే మంచిగా ఉంది కూర. ఇక మూత పెట్టినా, ఇక మూత పళ్ళెమే పెడుతున్నా, ఎందుకంటే మనము ఇంటికి వచ్చినాం అనుకో, మనం విలేజ్లో అన్నీ ఉంటాయి కానీ బోలెడు గిన్నెలు ఉన్నాయి, అవన్నీ ఏమంటారు అన్నీ మళ్ళీ ఇక ఏది అందుబాటులో ఉంటే అది తోమి పెట్టడమే. అట్లా చికెన్ మాత్రం సూపర్గా ఉడికింది, దగ్గరకు వస్తుంది ఆల్రెడీ. ఇక చూడండి కారం పొడి చూడండి ఎంత రెడ్గా ఉంది, మంచిగా పట్టించిన పొడి సూపర్ రెడ్గా ఉంది. చాలా ఏదైనా కూడా మనం మనసు పెట్టినంత అట్లా ఇక సూపర్ అంటే సూపర్. కూరని చూస్తేనే తినబుద్ధి అవుతుంది, ఈ కూరని చూస్తేనే ఎప్పుడెప్పుడు తిందామా చికెన్ అనిపిస్తుంది, అంత బాగుందన్నమాట. మొన్న మటన్ కూడా వండాను ఇట్లనే. ఇక మటన్ చికెన్ ఏదైనా కూడా ఇట్లా ఇది ఎంత మంచిగా అంటే ఇక ఆల్రెడీ అయింది. ఇక అన్నం పెట్టుకుంటున్నాం, ఇక అన్నం పెట్టుకుంటున్నా. ఇక కూర చూడండి ఎంత దగ్గరకంటే అంత దగ్గరికి సూపర్ ఫ్రై అయింది.
మంచిగా దగ్గరకు వచ్చింది కదా కూర. ఇక నచ్చినంత పెట్టుకొని తినచ్చు, ఎందుకంటే ఇంకా చికెన్ బాగుంది కనుక నచ్చినంత పెట్టుకొని తినాలని డిసైడ్ అయినాం. ఎందుకంటే ప్రతిరోజు ఓ రోజుది ఓ రోజు అయిపోతుందన్నమాట. అందుకని కూర చాలా రుచిగా ఉంటుంది అనుకుంటున్నా. మీరు కూడా వీలైనప్పుడు తప్పకుండా ఇట్లా కట్టెల పొయ్యి మీద కూర వండుకొని తినండి, ఎందుకంటే రుచి మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఇది మాటలు చెప్ మాటలు కాదు చెప్పడం, నిజంగా టేస్టీగా ఉంటుంది. నేను ఎందుకు ఇట్లా వండుతున్నానంటే ఎంత టైం తీసుకొని నాకు ఆ రుచి అనేది చాలా అద్భుతంగా ఉంటుంది, అందుకే వండుతున్నాను అట్లా. అందుకే ఇట్లా పొయ్యి మీద వండుతున్నాను అన్నమాట. ఇక చూడండి చక్కగా ఇట్లా వండి ఇట్లా దించి ఇట్లా వడ్డించుకొని తింటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. అట్నే మన చికెన్ కూర ఎట్లుందో మరి మీరు తప్పకుండా కామెంట్ చేయండి. మరి మన వీడియోకు తప్పకుండా లైక్ ఇవ్వండి. మన ఛానల్ని మీరందరూ కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ మన వీడియోలు షేర్ చేయండి. ఇక చికెన్ కూర వంట అయిందంటే మనకైతే ఎప్పుడెప్పుడు తిందామా అనుకుంటాం కదా, ఇక తింటున్నాము. కూర మాత్రం సూపర్, చాలా.